హాయ్.
గట్టిగా జున్ను హాయ్ చెప్పు జున్ను.
Hi.
Hi friends, welcome back to my channel. అందరికీ ముందుగా గుడ్ మార్నింగ్. సో మా పిల్లలైతే స్కూల్కి పోనీకైతే రెడీ అవుతున్నారు. ఇంకా వాళ్ళకైతే పాలు, బూస్టు, ఇంకా బిస్కెట్ అయితే ఇచ్చిన మా లక్కీ పాపకి, ఇంకా మా జున్ను పాపకి. ఇంకా ఇవి తిననీకైతే తంటాలు పడతాయి, నమలలేక నమలలేక నలుపుతారు. లాస్ట్కి వస్తే సగం పాలు తాగుతారు, సగం పాలు తాగరు. ఇంకా బిస్కెట్ కూడా సగం తింటారు, సగం తినరు. అడిగేటప్పుడు ఏమో నాకు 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 అని అడుగుతారు, తర్వాతనేమో ఏం తినరు కదా. మొత్తం తింటారా ఇప్పుడు మీరు? తినరా మొత్తం ప్యాకెట్? ఎందుకు
తినం.
ఎందుకు తినా
తినబుద్ధి కాదు.
మరి? ఎందుకు అడుగుతారా? ఎందుకు అడుగుతారా మళ్ళా?
తినబుద్ధి అయితే తింటాం, తినబుద్ధి కాకపోతే తినం.
నువ్వు చెప్పు, నువ్వేం చెప్తావు? నీకు ఇష్టమా ఇష్టం లేదా? ఉత్త బూస్ట్ అయితే బుక్కుతావా? దగ్గులేస్తుంది, ఉత్తది బుక్కొద్దు కదా జున్ను.
బుక్కు నీకేమవుతున్నది?
దగ్గులేసి ఈపు మీద అవుతుంది, అప్పుడు దగ్గుతో వామిటింగ్ అవుతుంది, మళ్ళా తాగిన అన్నీ వేస్ట్ అయిపోతాయి. పాలు, బిస్కెట్, బూస్టు, చక్కెర అన్నీ పోతాయి కదా. జున్ను స్కూల్కి పోతావు కదా, టీచర్ ఏం చెప్తే అది చెప్పు మంచిగా. చెప్పకపోతే మళ్ళీ నేను నాన్నే కూర్చోబెడుతుంది, ఇక ఇంటికి పంపించదు మళ్ళా. ముసల్దానివా పొట్టి నువ్వు? సరేనా జున్ను? 1 2లు ఏబీసీలు చెప్తేనే టీచర్ మళ్ళీ పంపేదేంటి ఇంటికి.
మమ్మీ నాకు వినబడుతుంది మా క్లాస్లోకి.
ఈమె చెప్తలేదా ఏమి?
మీ సౌండ్, మా సౌండ్, చెల్లె సౌండ్ వినబడతలే అసలు నాకు.
జున్ను మంచిగా చెప్పు జున్ను, సరేనా?
ఇగో అట్లనే కూర్చుంటుందంట లంచ్ టైంలో నాకు వద్దు అన్నము అంటుందంట. ఆయమ్మ ఇట్లా కుక్కుతుందంట.
అవునా జున్ను? తినాల జున్ను, సరేనా?
మమ్మీ నాకు డాడీ వచ్చి కదా.
జున్ను ఎవరైనా ఈ కమ్మలు ఇయ్య అంటే ఏం చేస్తావు నువ్వు? ఇస్తావా? ఏమంటావు?
చెప్పు గివి.
కాదు, మీ టీచర్ కమ్మలు అడిగితే ఏమంటావు?
ఇప్పు.
ఇప్పను, ఇయ్యనని చెప్పాలా, చెంప మీద కొట్టాల.
ఇప్ప.
ఇప్పనుకు రాదు, టైట్గా పెట్టినా నీకోసమనే. సరే ఇప్పాలా? పాలు తాగినాక ఇప్పేస్తా. ఉత్తుత్తిగా అన్న ఏప్రిల్ ఫూల్. సరే తప్పు తప్పు తినండి, తిన్నాక ఇప్పేస్తా.
పీకుకుంటా.
అమ్మో మళ్ళీ చెవు ఊసిపోతుంది. మళ్ళీ నువ్వు బతుకమ్మ పండగకి కమ్మలు పెట్టుకో మంచిగా. సవరం వేసుకుంటావా? అయ్యా.
అయ్యా అయ్యా, సౌరము, పువ్వులు, పాపడి బిళ్ళ, బుట్టాలు, గాజులు, లంగా. చీర కట్టుకుంటావా? లంగా వేసుకుంటావా?
చీర.
చీర కట్టుకుంటావా?
చీర.
సరే, అయిపోయినాయి. బిస్కెట్ ఎంతవరకు వచ్చినాయి? ఓ, ఒక్క రెండు తిన్నావా నువ్వు? అన్ని నీది అయిపోతుంది.
1, 2, 3.
ఓ, నువ్వైతే అట్లనే ఉన్నాయి. ఇగో, నువ్వు అట్లనే ఉన్నాయి. ఏం తింటావో ఏమో జున్ను నువ్వు అయితే. బ్రెడ్ జామ్ పెట్టినా మంచిగా తినేసేయి.
అవును, మ్యాగీ.
ఊకే మ్యాగీ తింటే జుట్టు ఊసిపోతుంది మమ్మీ. అందుకే నీ జుట్టు పెరుగుతలేదు. ఇక అందుకే ముంగట మూడే ఈకలు వచ్చినాయి, అందుకే కావచ్చు మొత్తం పెరుగుతలేదు. ఇగో జుట్టు పెరుగుతలేదు నీది. నీకు జుట్టు పెరగాల వద్దా? పెరగాల. పెరగాల? మరి మంచిగా అన్ని పెట్టి తినాల. పప్పుతోని కూరతోని అన్నం తినాల, సరేనా?
మమ్మీ, మూడు చీమలు పడ్డాయి.
ఏడబడ్డాయి? స్విమ్మింగ్ చేస్తున్నాయి అవి, స్విమ్మింగ్ చేస్తున్నాయి చీమలు. స్నానం చేయలేనట్టున్నాయి, స్నానం చేస్తున్నాయి అట్లా. నీకు ఉన్నాయా? జున్ను కూడా ఉన్నాయి రెండు చీమలు. సరే, మళ్ళీ అందరికి బాయ్ చెప్పండి. తీసేస్తా. ఇగో, జున్ను, నువ్వు కూడా బాయ్ చెప్పు. తీసేస్తున్నా జున్ను, బంద్ చేస్తున్నా. బాయ్ చెప్పు లక్కీ, బాయ్ చెప్పు.